వైఎస్ఆర్ కుటుంబానికి అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీకి షర్మిల అండగా నిలవడం ఆమె అవివేకానికి నిదర్శనమని R P S state working president Borugadda Anil Kumar విమర్శించారు. Guntur లో బోరుగడ్డ మీడియాతో మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో తనని నమ్ముకున్న ప్రజల్ని షర్మిల మోసం చేసి సామాజిక న్యాయం చేస్తున్న జగన్ పై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని జగన్ పై విమర్శలు మానుకోవాలని, లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని షర్మిలని హెచ్చరించారు.
కొంతమంది దత్తపుత్రుడు వలె దత్తపుత్రికలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో బయలుదేరారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏడ నుంచొని మాట్లాడుతున్నారో, మైండ్ ఉండి మైండ్ లేక మాట్లాడుతున్నారో, కళ్ళకి పొగరు పొరలు అడ్డం పడి మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఉండింది. తండ్రిని చంపిన తండ్రిని చంపిన కాంగ్రెస్ పార్టీ షర్మిలా శాస్త్రి గారు, మీకే చెప్తా ఉన్నా, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీకు దమ్ముంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించండి. నీకు దమ్ము ఉంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించు. ఈరోజు నేను ఆ అంకుల్ని కలిశాను, ఈ అంకుల్ని కలిశాను, కొండతల అంకుల్ నాతో ఉన్నాడు, రఘువీరారెడ్డి అంకుల్ నాతో ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. Telangana లో చాలామంది అంకుల్స్ నట్టేట ముంచి AndhraPradesh కి వలస వచ్చిన షర్మిలా శాస్త్రి గారు సూటి ప్రశ్న, Telangana లో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్కి ఎంత ఎంతకు అమ్మారు మీరు? మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది మీతో నడిచిన వాళ్ళని కట్టకట్టి ఏపీలో జనసేన Tdp కి అమ్మినట్టు వైఎస్ఆర్టీపీని మీరు కాంగ్రెస్లో విలీనం చేశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపిన కాంగ్రెస్ పార్టీ, జగనన్నను పదహారు నెలలు జైల్లో పెట్టి చంపాలని చూసిన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అన్యాయంగా, అక్రమంగా, కిరాతకంగా హింసించిన పార్టీ, భారతదేశంలోనే అన్యాయంగా తలుపులేసి పార్లమెంట్లో కరెంటు తీసి మీడియాని ఆపేసి విభజించి రెండు రాష్ట్రాలని, AndhraPradesh రెండు ముక్కలు చేసిన దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీని మీరు, షర్మిలా శాస్త్రి గారు, మీరు దొంగల పార్టీ అని అనలేదా? నా తండ్రిని పొట్టన పెట్టుకున్న పార్టీ అని అనలేదా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చనిపోయిన తర్వాత కూడా అక్రమంగా, అన్యాయంగా ఎఫ్ఐఆర్లో చేర్చారని మీ తల్లిగారైన విజయమ్మ గారు కంటతడి పెట్టలేదా?
దీని అంతటికీ మీరు సమాధానం ఏం చెప్తారు? ఎంత అమ్ముడు పోయావు మురుసుపల్లి షర్మిల శాస్త్రి? సామాజిక న్యాయం కోసం ఒక బిడ్డ, రాజన్న బిడ్డ పోరాడుతుంటే వైఎస్ఆర్ గారి పేరు పెట్టి కట్టకట్టి Telangana లో మూట కట్టి రాహుల్ గాంధీ కాళ్ల ముందు బేరం పెట్టావు, అమ్మేశావు అమ్మేశావు. మళ్ళీ ఇప్పుడు రఘువీర అంకుల్, కొణతాల అంకుల్, ఆ అంకుల్ ఈ అంకుల్ అని వచ్చారు. Telangana లో అంకుల్స్ పరిస్థితి ఏంటి? Telangana లో ఆంటీల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్మి నీతో నడిచిన వారి రాజకీయ జీవితాన్ని సమాధి కట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ మొహం పెట్టుకొని వచ్చావు?